Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ అటుకులతో kesari చేస్తున్నాను. నేను ఆర్గానిక్ అటుకులు తీసుకున్నాను. అవి కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి. వీటిని రెడ్ పోహా అని కూడా అంటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతుంది లేనిది ప్లీజ్ లైక్ చేసి చెప్పండి. నాకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను ఒక గ్లాస్ అటుకుల్ని వేయించుకుంటున్నాను. నేను ఆ బౌల్లో ఘీ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. ఉట్టిగా అటుకులు ఒకటే వేసుకొని వేయించుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు అటుకుల్ని వేయించుకోవాలి. వీటిని మిక్సీలో వేసుకుని రవ్వ చేసుకోవాలి కదా, అందుకని వేయించుకుంటున్నాను. కొంచెం మందపాటి అటుకులను తీసుకోవాలి. తీసుకుంటే అవి వేయించుకున్నాక రవ్వ పట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అదే పల్చటి అటుకులు తీసుకుంటే మిక్సీలో గ్రైండ్ చేసుకున్నప్పుడు పిండి అయిపోతుంది. అందుకని కొంచెం మందపాటి అటుకులు తీసుకొని తో చేసుకుంటే బాగుంటుంది. ఈ kesari చాలా బాగుంటుంది, చాలా తొందరగా చేసుకోవచ్చు. పండగలప్పుడు ప్రసాదంగా చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చూసారు కదా, అటుకులు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారినాక గ్రైండ్ చే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో నేను టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం జీడిపప్పు, బాదం వేసుకొని వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా మన ఇష్టం. దీంట్లో మెలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. బాగా వేగినాక కొంచెం కిస్మిస్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు నేను అదే నెయ్యిలో ఏ గ్లాస్తో అయితే అటుకులు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు, ఒక గ్లాస్ పాలు పోసుకుంటున్నాను.
పాలు పోసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అవి కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు అటుకులు అవి రవ్వలాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా రెసిపీ. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఏ ఫుడ్ కలర్ కూడా ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే అటుకులు తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో నేను జాగరీ పౌడర్ వేసుకుంటున్నాను. నేను త్రీ ఫోర్త్ గ్లాస్ వేసుకున్నాను జాగరీ పౌడరు. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ వేసుకోవచ్చు. ఏ గ్లాస్ అయితే అటుకులు తీసుకున్నామో ఆ గ్లాసు ఫుల్గా. నేను కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కూడా బాగా మెల్ట్ అయిపోయింది. చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది. చెప్తే కానీ తెలియదు ఎవరికి అటుకులతో చేసాము స్వీట్ అని. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. కొంచెం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నేను షుగర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మన ఆప్షన్, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. నేను ఫస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, ఇప్పుడు టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే అటుకుల rava kesari రెడీ. అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Please subscribe my channel. Thanks for watching. Bye.